Good morning. ఈ వారం షేర్ మార్కెట్లో ఏ విధంగా ఇండెక్స్, సెన్సెక్స్ పనిచేయబోతుంది, అదేవిధంగా ఏ ఏ షేర్లు అప్ ట్రెండ్ వెళ్తాయి, ఏ ఏ షేర్లు డౌన్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు ఏంటి అనే దాని మీద విశ్లేషణ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ వారం అంతా కూడా స్తబ్దతగా కదలాడే అవకాశాలే మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే వడ్డీ రేట్లు తగ్గిస్తామన్న అమెరికా ఫెడరల్ రిజర్వ్ సంకేతాల ప్రభావం మార్కెట్లో ఇప్పటికే కనిపించడము ఇందుకు కారణం అంటున్నారు. అమెరికా ఉద్యోగ గణాంకాలు నిరుత్సాహకరంగా ఉండటం ప్రభావం చూపొచ్చు. ఆగస్టు దేశీయ పారిశ్రామికోత్పత్తి, ద్రవ్యోల్బణ గణాంకాలు బుధవారం విడుదల కానున్నాయి. నిఫ్టీ 50 సూచి 24,750, 24,800 పైన కొనసాగించవచ్చు అనేది సాంకేతిక నిపుణుల అంచనా వేస్తూ ఉన్నారు. అంతర్జాతీయ మార్కెట్లు భారీగా దిద్దుబాటుకు గురైతే మాత్రం ఈ సూచి 24,000 పాయింట్కు దిగివచ్చే అవకాశం ఉంది. అధికంగా అధిక ధరలకు చేరిన మధ్య చిన్న స్థాయి షేర్లపై అప్పుడు ఎక్కువ ప్రభావం ఉంటుందన్నారు. వివిధ రంగాలపై విశ్లేషకులు ఏమంటున్నారంటే బ్యాంకు నిఫ్టీ బలహీనతను కనబడవచ్చు. రుణ వ్యయాలు పెరుగుతుండడం, డిపాజిట్ల వృద్ధి తగ్గుతున్నందున ప్రభుత్వ రంగ బ్యాంకుల వృద్ధి మందగమనం పాలు కావచ్చు. రేటింగ్ కోతకు అవకాశం ఉన్నాయని ఓ బ్రోకరేజ్ అంటుంది. అదేవిధంగా రక్షణాత్మకమైన ఔషధ షేర్లు ఈ వారం లాభాలను పంచొచ్చు. ఆరోగ్య బీమా ప్రీమియంపై జీఎస్టీ రేటు తగ్గింపునకు అనుకూలంగా ఈ నెల 9న జీఎస్టీ మండలి నిర్ణయం తీసుకుంటే ఈ రంగం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. లోహ ప్రధానంగా ఉక్కు కంపెనీల షేర్లు నష్టపోవచ్చు. చైనా నుంచి తక్కువ ధరలో దిగుమతులు అధికంగా వస్తుండటం ఇందుకు కారణం. అయితే కోకింగ్ కోల్ చౌకగా లభించడం కలిసొచ్చే అంశం. ఇంకా వాహన షేర్లు ప్రతికూల ధోరణిలో చెల్లించవచ్చు. ఆగస్టు రిటైల్ విక్రయాల్లో వృద్ధి మిశ్రమంగా ఉండడం, బలహీన గిరాకీ, అధిక నిల్వలు ఇందుకు కారణం. ఆర్డర్స్ లభించే అవకాశం ఉన్న రక్షణ సంబంధిత కంపెనీల షేర్లు పెరగచ్చు. అధిక గిరాకీ వల్ల యంత్ర పరికరాల షేర్లకు సానుకూలతలు ఉన్నాయి. అదేవిధంగా టెలికామ్స్ రంగ షేర్లలో వొడాఫోన్ ఐడియా నష్టాలు కొనసాగవచ్చు. అదేవిధంగా చమురు షేర్లలో కొంత అమ్మకాల ఒత్తిడి ఉండొచ్చు. అదేవిధంగా IT షేర్లు పరిమిత శ్రేణిలో కదలాడొచ్చు. అమెరికాలో రేట్ల కోతపై ఆశలతో ఈ షేర్లపై కొంత సానుకూలత ఉంది. అయితే అమెరికా తయారీ ఉద్యోగ గణాంకాల ప్రతికూలంగా పనిచేయవచ్చని కొందరు అంటున్నారు. సిమెంట్ కంపెనీల షేర్లు కాస్త నష్టపోవచ్చు. సిమెంట్ ధరల్లో మార్పు లేకపోవడం సెప్టెంబర్ త్రైమాసిక ఫలితాలపై ప్రభావం ఉంటుంది. ఈ ఏడాది తృతీయార్థంపై మెరుగైన అంచనాలు ఉండడం కలిసి వచ్చే అంశం. కీలక సూచీలు ప్రతికూల ధోరణిలో కదలాడవచ్చు భావన మధ్య ఎఫ్ఎంజీ కంపెనీల షేర్లు స్థిరీకరణకు గురి కావచ్చు. ఇది మనకు ఉన్నటువంటి ఐపీఓల సందడే సందడి. 8,640 కోట్ల సమీకరణకు 13 కంపెనీలు సన్నాహాలు చేస్తున్నాయి. Bajaj Housing Finance, PN Gadgil Jewellers, Cross Limited, టోలినెన్స్ tyres ఇవన్నీ కూడా ఐపీఓలకు రాబోతున్నాయి. స్పేస్ జెట్లో 15% వాటా విక్రయం చేస్తూ ఉన్నారు. సంస్థకు నిధులు సమీకరణ కోసం సీఎండి అజయ్ సింగ్ యత్నాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా డిపాజిట్ల కోసం దావా సూచక్. డిపాజిట్లు తమ క్లెయిమ్ పరిస్థితి తెలుసుకునేందుకు వీలుగా ఆన్లైన్ టూల్ దావా సూచక్ను ఈ Deposit Insurance and Credit Guarantee Corporation తీసుకొచ్చింది. అదేవిధంగా కోలుకుంటున్న ఎయిర్ ఇండియా నష్టం, విదేశాల్లో వర్క్షాపులు, బహుమతులు ఇవ్వచ్చు. నమస్తే, thank you very much.